హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. యశోదరాయణం అనే గ్రంథం ద్వారాగా జ్ఞానాన్ని తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి దానిలో భాగంగా సాధనా భాగంలోని 8వ పాయింట్ ముగింపు. దాంట్లోని మేల్కొలుపు మార్గంలో కలిసి ప్రయాణించటం, ఇంకా సంబంధ బాంధవ్యాల సంస్కర్తలుగా మారటం. ఇది వినండి, గుర్తించుకోండి, అందరికీ పంచండి అని నాకు వినిపించింది. మీరు ఈ పవిత్ర వృత్తంలో భాగస్థులు, ఈ దివ్య సమూహంలో భాగస్వాములు, దివ్య జీవన బాంధవ్యాల సంస్కర్తగా ఈ చిన్నాభిన్నమైన ప్రపంచంలోకి, విచలితమైన ప్రపంచంలోకి మీరే దీన్ని తీసుకువెళ్ళాలని ఆహ్వానిస్తున్నాం. యశోధర గాథ మనందరి కథ. జ్ఞానోదయ మార్గంలో అనుబంధాల యొక్క అసాధారణ సామర్థ్యాన్ని వెలికితీసి వేర్పాటు, ఒంటరితనం అనే మాయతో కూడిన చెరసాల నుంచి విడుదల చేసి విముక్తిని కల్పిస్తుంది, ముక్తిని ప్రసాదిస్తుంది. లోతుగా తెలుసుకొని ఆధ్యాత్మికంగా మేలుకోవటానికి వాహనంగా మారుతుంది. సంఘం యొక్క దృష్టికోణం నుంచి చూడటానికి, ఒంటరిగా చూడలేని దాన్ని సామూహికంగా చూడటానికి, ఒంటరిగా తట్టుకోలేని వాటిని సంయుక్తంగా భరించటానికి, ఇంకా ఎదుర్కోవటానికి ఉన్న ఏకైక అవకాశంగా ప్రపంచానికి ముప్పుగా మారిన ప్రాణాంతకమైన విభజనలను, హింసను, వాతావరణ మార్పులను, ఉగ్రవాదాన్ని, వినియోగదారుల దృక్పథాన్ని, ఆయుధ సంస్కృతిని, ఆర్థిక అసమానతలను ఎదుర్కోవటం అత్యంత ఆవశ్యకం. మనమంతా ప్రపంచ పౌరులం కావాలి, సకల ప్రాణుల సంఘంలో భాగం కావాలి. పుట్టబోయే వారికి, మరణించిన వారికి, సమస్త మానవాళికి, మానవత్వానికి అతీతంగా ఈ సజీవ గ్రహంలో, సజీవ విశ్వంలో భాగమై ఉన్నాం. కలిసి లేకపోతే ఎలా? ఇప్పుడే మనమంతా యశోదరతో కలిసి నడిచాం. ఒకవేళ ఇది మీరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి మిమ్మల్ని చేరిస్తే, మీ జీవితంలో ముఖ్యమైన దానితో మిమ్మల్ని కలిపితే మీరు దీన్ని పెంచుతూ వెళ్ళండి. రిలేషనల్ యాక్టివిస్ట్ కావటం. రిలేషనల్ యాక్టివిస్ట్ కావటం. మనమంతా ఈ కొత్త కోణం నుంచి కలిసి జీవించటం నేర్చుకోవాలి అని విమలా థాకరే అంటూ ఉంటారు. మనమంతా ఒక కొత్త కోణం నుంచి కలిసి జీవించటం నేర్చుకోవాలనేసి ఒక ఆమె ఎవరంటే విమలా థాకరే అనే ఆమె అంటూ ఉంటారంట ఎప్పుడూను. ఈ ప్రస్తుత క్షణంలో మీరు ఎక్కడ ఉన్నా సరే ఈ మార్గాన్ని బలోపేతం చేయటానికి, మరి దేదీప్యమానం చేయటానికి మీ వంతు కృషి చేయటానికి సిద్ధంగా ఉండటాన్ని ఎంచుకోవచ్చు.
జీవిత చక్రంలో ఇతరులతో కలిసిమెలిసి ముందుకు సాగటం, అనుబంధాలకు అంకితం కావటం, అతి సరళమైన లోతైన సాధనల ద్వారా స్థిరత్వాన్ని పొందటం అనేది ఎంతో ముఖ్యం. సామాజిక న్యాయం కోసం మరి ప్రపంచానికి స్వస్థత చేకూర్చటం కోసం అనుక్షణం మనం సంబంధ బాంధవ్యాల సంస్కర్తలుగా మారవచ్చు. మేలుకున్న ప్రతి క్షణం మన సత్య స్వభావానికి చేరువ చేస్తుంది. మనతో మనకు, ఇతరులతో మనకు ఉన్న ఉనికిని గుర్తించేలా చేస్తుంది. ఈ జ్ఞాన కాంతితో బంధంలో కదలిక మొదలవుతుంది. కరుణ, సంరక్షణలతో కూడిన వృత్తాన్ని ప్రారంభించి అందులో చేరి దాన్ని కొనసాగించటం, పెంచి పోషించటం వంటివి వరుసగా జరుగుతూ ఉంటాయి. కొన్ని ప్రత్యేక సంబంధ బాంధవ్యాలు, సంఘాల పట్ల నిబద్ధత, అంకితభావం మన జీవితాల్లో ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ ప్రపంచంలో మనకు చేరువగాను దూరంగానూ ఉన్న అన్యాయాన్ని ఎదుర్కోవటం, సహాయ నిరాకరణ చేయటం వంటివి కూడా ఉంటాయి. సరైన బంధాల ఆధ్యాత్మిక సాధన అనేది మన జీవితానికి ఎంతో ప్రధానమైనది. మనం పాల్గొనే ప్రతి సంఘంలోనూ మనల్ని ఉత్తమంగా తీర్చిదిద్దుతూ ఉంటుంది. ముఖ్యంగా స్నేహాలు, భాగస్వామ్యాలు, కుటుంబాలు, మతాలు, సామాజిక కార్యకలాపాల సంఘాలు, మరి ఆధ్యాత్మిక సంఘాలు అన్ని స్థాయిల్లోనూ మనం సరియైన సంబంధ బాంధవ్యాలను సాధన చేయటం నేర్చుకోవచ్చు. రిలేషనల్ యాక్టివిస్ట్ యొక్క లక్షణాలు: దార్శనికత, వాస్తవికత, లక్ష్యానికి విశ్వాసపాత్రుడిగా ఉండటం, ప్రగతి పదంలో ప్రయాణించటం, సరైన సంబంధ బాంధవ్యాలకు కట్టుబడి ఉండటం, ఇంకా భాగస్వామ్య మార్గం, స్వంత ఉనికి, పరస్పర ఉనికి, ఇతరులతో కలిసి, అందరితో కలిసి, కరుణ, సంరక్షణతో కూడిన వృత్తాలను విస్తరించటం. ఇంకా సరియైన సంబంధ బాంధవ్యాల్లో ప్రవేశించటంకి ఎలాగా అన్న దాని గురించి సహాయాన్ని కోరటం, ఇతరుల కోసం తన కోసం నిలబడటం, సంఘాన్ని సమీకరించటం, సంఘంలో పాల్గొనటం, మిత్రులుగా భాగస్వాములుగా మారటం, ఎదుటివారిలోని రాక్షసత్వాన్ని నిరోధించటం, విడివడకుండా జీవించటం, సంఘం యొక్క కళ్ళతో చూడటం, ఇంకా అంతరాయాన్ని, ఉల్లంఘనలను నిరోధించటం, చీలికల ద్వారా క్రొత్త అనుసంధానాన్ని ఏర్పరచడం. మరి సరైన బంధాల మార్గంలో ఆధ్యాత్మిక సాధనలు. సరైన బంధాల మార్గంలో ఆధ్యాత్మిక సాధనలు ఎలా ఉండాలి అనేసి ఇక్కడ పెట్టారు. ప్రమాణాలు, కట్టుబాట్లు, నిబద్ధతతో కూడిన సాధన, ఇంకా సామూహిక సాధన, సరైన వాక్కు, సరైన శ్రవణం, తన గురించి కానీ ఇతరుల గురించి కానీ బంధాల గురించి కానీ శ్రద్ధ పెట్టడం, సవరణలు చేయటం, ఇంకా క్షమాపణ సాధన చేయటం, ఆధ్యాత్మిక మేల్కొలుపు కోసం అనుబంధాల మార్గంలో ఉద్దేశపూర్వక సహకారాన్ని అందించటం.
ఇలాంటివన్నీ కూడా మనం సాధన చేసుకుంటూ రిలేషనల్ యాక్టివిజం అనేది సరైన బంధాలలో జీవించటం అనేది అందరి శ్రేయస్సు కోసం, ఆధ్యాత్మిక మేల్కొల్పు కోసం సజ్జన సాంగత్యంలో దివ్య జీవన విధానంగా క్రొత్త మార్గాన్ని ఎంచుకోవాలి. మన ఆకాంక్షను నెరవేర్చడానికి కొన్నిసార్లు అసమానతలు అన్నింటికీ కూడా వ్యతిరేకంగా మన జీవితాలనే పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉన్నామనే విశ్వాసంతో ముందు మనము పనిచేస్తూ ఉండాలి. ఏ సంస్కర్త అయినా వాస్తవ రూపం దాల్చని తన స్వప్నాన్ని సాకారం చేయటానికి అహర్నిశలు శ్రమిస్తూ దానితో పూర్తిగా మమేకమై ఉంటారు. అలా దాన్ని సాక్షాత్కరింపజేస్తారు. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరి జ్ఞానశక్తి ద్వారానే సామూహికంగా సంపూర్ణంగా స్వప్నాన్ని సజీవంగా రూపొందించుకోవచ్చు అని నమ్ముతారు. మీ కలలను ఇంకా ఆవిష్కరించుకోని క్షణాలలో జీవించి ఉండటానికి అంకుటిత దీక్ష, కొండంత విశ్వాసం, లక్ష్యం పట్ల నిబద్ధత, ధైర్యం, సహనం, క్షమ వంటి సానుకూల లక్షణాలన్నీ కూడా ఎంతో అవసరం ఉంటాయి. ఇక పరిపక్వమైన క్షణాల్లోనే మెరిల్ కథ ఏముందో చూద్దాం. తన స్టోరీ ఏంటో చూద్దాం. 3 దశాబ్దాల క్రితం వివాహం చేసుకుని 6 పిల్లల తల్లిగా మారి తన 50వ సంవత్సరంలో ఉంది మెరిల్. తన భర్తకు ఊపిరితిత్తుల క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయ్యింది. ఇదే అదనుగా స్వలింగ సంపర్కుడైన అతను వెళ్ళిపోవటానికి అవకాశం దొరికింది. ఇదే అదనుగా స్వలింగ సంపర్కుడైన అతను వెళ్ళిపోవటానికి అవకాశం దొరికింది. ఇంటిని, సంసారాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఆమె కాళ్ళ మీద భూమి కంపించినట్లు అనిపించింది. అంతా అగమ్య గోచరంగా మారిపోయింది. నిరాశ, నిస్పృహలతో పాటు నిరుద్యోగంతో కుటుంబం కుదేలయ్యింది. ఆ తర్వాత దీన్ని నిరాశ తెచ్చిన బహుమతిగా ఆమె అభివర్ణించింది. 2 సంవత్సరాల తర్వాత జానెట్తో సహా 20 మంది మహిళలను స్థానిక రెస్టారెంట్లోని ఒక ప్రైవేట్ హాల్లో సమావేశానికి మెరిల్ ఆహ్వానించింది. ఆమె దీన్ని సిస్టర్హుడ్ సెలబ్రేషన్ అని పిలిచింది. ఆపదలో ఉన్నప్పుడు, కొత్త జీవితంలోకి అడుగుపెట్టినప్పుడు తనతో పాటు నడిచిన మహిళలందరినీ పిలిచి వేడుక చేసుకోవాలని అనుకుంది. ఇప్పుడు ఆమె ఎదిగి వచ్చిన పిల్లల ఆలనా పాలన చూస్తూనే సవాలు చేసే వృత్తిలో, కొత్తగా తీసుకున్న ఇంటిలో నూతన భాగస్వామితో కలిసి ఉంటుంది. ఈ వేడుక జరుపుకోవటం వెనుక ఉన్న ఉద్దేశం సిస్టర్హుడ్. ఆమె ఆహ్వానించిన మిత్రులు, ఆమెతో సన్నిహితంగా ఉంటున్న వాళ్ళు, మిగతా వాళ్ళు ఆమెకు ఎంతో ప్రత్యేకమైన వాళ్ళు, సోదరీమణులు. ఆమె ఆహ్వానించిన మిత్రులు, ఆమెతో సన్నిహితంగా ఉంటున్న వాళ్ళు, మిగతా వాళ్ళు ఆమెకి ఎంతో ప్రత్యేకమైన వాళ్ళు అన్నమాట. సోదరీమణులు, చుట్టాలు, ఎలిమెంటరీ స్కూల్ నుంచి ఆత్మీయ స్నేహితురాళ్ళు, హెయిర్ డ్రెస్సర్, తన పిల్లల స్నేహితుల తల్లులు, ఇంకా ఎంతో కాలంగా ఆమెను ఎరిగిన వాళ్ళు, అలాగే తన జీవితం అయోమయంగా ఉన్నప్పుడు తన ప్రాణాలను కాపాడిన ఆప్తులు.
మెరిల్ ఏమీ స్త్రీవాది కాదు. అలాగని ఇంతకుముందు అందరినీ పిలిచి ఈ విధమైన వేడుకలు చేసుకునే అలవాటు కూడా ఆమెకు లేదు. కానీ రెస్టారెంట్లో మాలో ప్రతి ఒక్కరిని ఉద్దేశించి తాను పంచుకున్న క్షణాలను గుర్తు చేసుకుంది. జీవితంలోనే ప్రత్యేకమైన క్షణాలలో తాను అర్థం చేసుకొని కొత్తగా ముందుకు వెళ్ళటానికి సవాలుగా నిలిచిన సందర్భాలు తలుచుకొని ఎంతో జాగ్రత్తగా, సునిశితంగా దానితో ముడిపడి ఉన్న ప్రతి వ్యక్తి యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడింది. తనదైన కోణంలో ఆమె కూడా సంబంధ బాంధవ్యాల సంస్కర్తగా మారిపోయింది. ఆహ్లాదకరమైన ఆ సమావేశానికి హాజరైన ప్రతి ఒక్కరూ కూడా మెరిల్ చూపిన ఆదరణకు, హుందాగా వ్యక్తపరిచిన కృతజ్ఞతకు ఎంతగానో చలించారు. గత 2 ఏళ్లుగా ఆమె చుట్టూరా అల్లుకున్న పవిత్ర వృత్తం ప్రస్తుతం మధుర క్షణంలో దేదీప్యమానంగా విరాజిల్లుతున్నట్లు అనిపించింది. పిలిచిన ప్రతి ఒక్కరూ కూడా మెరిల్ను ఆపదలో ఆదుకున్నాం అనే గొప్ప అనుభూతిని నిండుగా కలిగించటంలో ఆమె కృతకృతులయ్యారు. అందరం సమూహం యొక్క సంరక్షణను, సాన్నిహిత్యాన్ని అనుభవించాం. ఏనాటి నుంచో అల్లుకుంటూ వస్తున్నటువంటి సామూహిక జలతారు వస్త్రం ఇప్పుడు కళ్ళు చెదిరేలా కాంతులీనుతూ అందరికీ స్పష్టమైన అనుభూతిని కలిగించింది. అది ఎంతో శక్తివంతమైన అనుబంధాల యొక్క ప్రతిబింబం. ప్రేమ, కరుణల సమ్మేళనం. వాళ్ళలో కొందరికి కనీసం ముఖపరిచయం కూడా లేకపోయినా మెరిల్ కేంద్రంగా ప్రతి ఒక్కరి మధ్య దివ్య జీవన బాంధవ్యపు పోగులు పెనవేసుకుపోవటం అనుభవపూర్వకంగా గుర్తించాం. ముఖపరిచయం కూడా లేకపోయినటువంటి వాళ్ళకు సైతం కూడా మెరిల్ కేంద్రంగా ప్రతి ఒక్కరి మధ్య కూడా దివ్య జీవన బాంధవ్యపు పోగులు పెనవేసుకుపోవటం అనుభవపూర్వకంగా ప్రతి ఒక్కరు కూడా గుర్తించారట. హాయిగా నిశ్చింతగా మారిపోయిన శక్తివంతమైన జీవితం పరిపూర్ణమైన పరిపుష్టితో కూడిన సహజీవన క్షేత్రాన్ని సృష్టించింది ఆమె. ఆనాడు ఆ సందర్భంలో మేము పొందిన దివ్యానుభూతి ఎంతో సజీవంగా, ప్రగాఢంగా, అద్భుతంగా మా అందరికీ పేరు పేరున ప్రేరణ ఇచ్చింది. జీవితం పట్ల అయితేనే మీ ఉనికి పట్ల ఉన్న తన అవగాహనను ఏర్పరిచింది. ఆ కార్యక్రమం అంతా ముగిసేసరికి మేమంతా మా ఇళ్లకు, రోజువారీ జీవితంలోకి పరివర్తనను, ఎనలేని శక్తిని పుంజుకొని తిరిగి వెళ్ళాం. ఈ పరస్పర మేల్కొలుపు చైతన్యాన్ని పునరుత్తేజితం చేసి ముక్తిని ప్రసాదించే వెలుగును మేమంతా గుర్తించాం. పాల్గొన్న వాళ్ళంతా కూడా ప్రేమపూర్వకమైన క్షేత్రంలో లోతుగా తెలుసుకోవటానికి సహకరించారు, రూపాంతరం చెందారు. బలమైన, స్థిరమైన ఆత్మీయ సమూహపు భద్రతను అందివ్వటంలో తోడ్పడ్డారు. అనుకోకుండా అందరిలోనూ కూడా చక్కని గుర్తింపును, గ్రహింపును తీసుకువచ్చిన క్షణాలు అవి. జీవనశక్తిపై నూతన విశ్వాసంతో మేమంతా చైతన్యాన్ని బలోపేతం చేసుకున్నాం కూడా.
మా సమూహాన్ని రిలేషనల్ యాక్టివిస్ట్ సర్కిల్గా భావించాం. మేమంతా కూడా అలాంటి అనేక వృత్తాలలో కంటికి కనిపించని కోణాల్లో భాగస్థులమై ఉన్నామని అప్పుడు మాకు అర్థమైంది. ప్రతి వృత్తం పరిపూర్ణ జీవితాలను ఇముడ్చుకొని ఉంటుంది. వీటి ద్వారా మన పూర్వీకులే కాకుండా భవిష్యత్తు తరాలు కూడా ప్రభావితం అవుతాయి. సరి అయిన బంధాలకు అవకాశం ఉన్న క్షణాలను కలిసి అల్లుకున్నప్పుడు అవి జీవితాన్ని సజీవంగా, చైతన్యవంతంగా మార్చటమే కాకుండా అరిషడ్వర్గాల అవశేషాలను కూడా తొలగిస్తాయి. ఈ మానవ జీవితం యొక్క సృజనాత్మకమైన, విషాదకరమైన అవకాశాలను, సుఖదుఖాలను, ఆశ నిరాశలను అన్నింటినీ కూడా భరించగలిగే శక్తిని కలిగి ఉంటుంది. ప్రతిదీ కూడా కేంద్రంలో ఉంటూనే జీవనజాలంలో భాగమై ఉంటుంది. మొదట నేను అసలు వెళ్ళాలని అనుకోలేదు. చాలా అలసిపోయి ఉన్నాను. అదెంతో దూరం ప్రయాణం చేసి చేరుకోవాలి. అన్నింటికీ మించి మెరీల్ అప్పటికి నాకు అంతగా తెలియదు కూడా. కానీ నేను నా స్నేహితురాలికి తోడుగా డ్రైవింగ్ చేస్తానని మాట ఇచ్చాను కనుక వెళ్ళాల్సిందే అని బయలుదేరాను. తరచుగా మనల్ని ఆహ్వానించిన కార్యక్రమాలకు వెళ్ళటానికి మనం సుముఖంగా ఉండం. తరచుగా మనల్ని ఆహ్వానించిన కార్యక్రమాలకు వెళ్ళడానికి మనం సుముఖంగా ఉండం, ముందుకు రాము, వాళ్ళ కోసం నిలబడం, సహాయం కోసం అడగం, వృత్తాన్ని ఏర్పాటు చేసుకోము, జీవితంలోని అద్భుత అవకాశాలకు విశ్వాసంతో కూడా ఎదురు చూడం. అయితే మిత్రమా, మనల్ని మనం ఇతరుల కోసం అంకితం చేసుకోవటానికి సంసిద్ధం చేసుకోవచ్చు. వాళ్ళ కోసం నిలబడటానికి చిన్న ప్రయత్నం చేయవచ్చు. అది ఎంతో గొప్ప మలుపులో భాగం కావచ్చు. అప్పుడు సహాయం ఎప్పుడూ దొరుకుతుంది. బోధిసత్వుణ్ణి కలుసుకోవటం. మనం ఊహించిన సందర్భంలో కూడా ఈ అవకాశం దొరికిన అనుభవాలు మనందరి జీవితాల్లోనూ కూడా ఉన్నాయి కదూ. బహుశా దానికి సిద్ధంగా ఉండి ఉంటాం. మనం కలవగానే మన కోసం ఏదైనా చేయటం లేదా చెప్పటం వంటి ద్వారా వాళ్ళ అపారమైన కరుణ, సదవగాహన అనేవి ప్రస్ఫుటం అవుతాయి. అలాంటి వాళ్ళు గొప్ప సంస్కారవంతులు, కానీ సాధారణంగా కనిపించవచ్చు. మనం ఇలాంటి వాళ్ళను బోధిసత్వులు అంటాం. తమ తమ జీవితాల్లో ఎదుర్కొన్న ప్రతికూలతల ద్వారా, బహుశా తమ దుఃఖం నుంచి నేర్చుకున్న పాఠాల ద్వారా ఇతరుల కోసం నిలబడటం వాళ్ళు నేర్చుకున్నారు. అయితే వాళ్ళు దీన్ని కూడా గ్రహించలేరు. వాళ్ళ హృదయాలు సహజాతి సహజంగా ఇతరులకు సహాయం చేయటానికి లేదా మనతో మనల్ని అనుసంధానించే క్షణాలను సృష్టించి మేల్కొల్పటానికి అంకితమై ఉంటాయి.
న్యూయార్క్ నగర వీధుల్లో ఈ బోధిసత్వులు ప్రసిద్ధిగాంచినట్లు నాకు అనిపిస్తుంది. బహుశా ఉరుకుల పరుగుల జీవితంలో అలాంటి వాళ్ళు ఉండవలసిన అవసరం ఎక్కువగా ఉంటుందేమో మరి. ఎందుకంటే మాతో ఒక ఆయన చెప్పినట్లుగా ఇది మనల్ని ఆకర్షిస్తుంది. అయితే ఇందులో మనమంతా కలిసే ఉన్నాం కదా. ఏ వీధిలోనో లేదా వారధి పైన మీరు ఏదో పోగొట్టుకున్నట్లు వాళ్ళు కనిపిస్తే చాలు, లేదంటే మీకు వాళ్ళ అవసరం ఉందని వాళ్ళు కనిపించినా చాలు. అయితే మీకు ఆ విషయం తెలియనే తెలియదు. కొన్నిసార్లు నవ్వుతూ కలిసిపోతారు, మరి కొన్నిసార్లు పరధ్యానంగా ఉన్న మీ మార్గంలో మిమ్మల్ని అవాక్కయ్యేలా చేస్తారు. మీ మేల్కొలుపు మార్గంలో అది మొదటి క్షణం కూడా కావచ్చు. ఒకానొక రోజు మేము న్యూయార్క్లో ఉన్నామట. 10th స్ట్రీట్లో పరుగు పరుగున ఒక ముఖ్యమైన సమావేశానికి వెళ్తున్నాం. ఎండ వేడిమికి చెమటలు కక్కుతూ చేతుల్లో బరువైన సంచులను మోస్తూ వెళ్తున్నాం. ఒక ఆఫ్రికన్ అమెరికన్ వ్యక్తిని దాటుకొని వెళ్ళబోతుండగా నిరాశ్రయుడైన వియత్నాం యోధునికి సహాయం చేస్తారా అని అడిగాడు అతను. మేం లేదన్నట్లుగా సైగ చేసి నడుస్తూనే ఉన్నాం. మీరిద్దరూ ఏదో ఆదుర్దాలో ఉన్నట్లు ఉన్నారని అరిచాడు. మేం వెనుదిరిగి చూసి అవునన్నట్లుగా సైగ చేశాం. మీ వయసుకి అంత కంగారు మంచిది కాదు అన్నాడు. మేము ఆగిపోయాము. ఆ క్షణంలో ముగ్గురం ఏకమైపోయినట్లు అనిపించింది. మరుక్షణంలో తేరుకొని ఒకరు ఒకరు చూసుకొని పగలబడి నవ్వుకున్నాం. ఎంత సరిగ్గా చెప్పాడు అని. ఇది మమ్మల్ని మార్చివేసింది. మేము ఎప్పుడూ కంగారు పడినా, ఒత్తిడిగా భావించినా ఈనాటికి అతని మాటలు గుర్తు చేసుకుంటాం. మాకు మాత్రమే కాదు. అప్పుడు అతనికి కూడా సహాయం దొరికింది. అతను అడిగినంత డబ్బు ఇచ్చి అనూహ్యంగా మేమంతా కలిసిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని పరస్పరం కావలసినవి ఇచ్చిపుచ్చుకొని అద్భుతమైన ఆనందాన్ని అప్పుడు పొందాం. మేము ఇలాంటి క్షణాలను హే ఒక్క క్షణం ఆగు క్షణాలు అని పిలుస్తాం. మేము ఇలాంటి క్షణాలను హే ఒక్క క్షణం ఆగు క్షణాలు అని పిలుస్తాం. సాధారణంగా మనం అవసరమున్న వారిని దాటుకొని వెళ్ళిపోయాక లేదా మనల్ని ఆహ్వానించిన సమావేశానికి వెళ్లకుండా ఆగిపోయాక మాత్రమే మనల్ని మనం ప్రశ్నించుకుంటాం. హే ఒక క్షణం ఆగు, నేను ఎందుకు వదిలి వచ్చేసాను, నేను ఎందుకు వెళ్లకుండా ఆగిపోయాను అని వాపోతూ ఉంటాం. అలా కాకుండా బంధాలను క్రియాశీలకంగా ఉంచుకోవటంలో ఎంతో ఎరుకతో పూర్తిగా నిమగ్నమై పని చెయ్యాలని యశోధరమాత మనందరికీ పిలుపు ఇస్తున్నారు. ఇది మనందరం ప్రత్యేకించి అన్నింటికీ సంసిద్ధంగా ఉండి ప్రతిరోజు ఉత్సాహంగా జీవిస్తున్నట్లయితే జీవితం మనకు చేరువలోనే ఉంటుంది. మనం గొప్ప విశ్వాసంతో, సంకల్పంతో పరిపక్వమైన క్షణాలను సృష్టించుకోగలం. అయితే ప్రియాతి ప్రియమైన సజీవమైన సమూహాన్ని మాత్రం కేవలం అపారమైన కరుణతో మాత్రమే గ్రహించగలం. దాన్ని మనం ఒంటరిగా ఎప్పటికీ చేయలేం. అది మన చుట్టూరా సర్వకాల సర్వ అవస్థలోనూ సంభవిస్తూనే ఉంటుంది. ఆహా, ఇది ఎంత బాగుంది! ఈ ప్రపంచమంతటి గురించి అవగాహన కలిగి పనిచేస్తే ఎంత బాగుంటుందో కదా మరి.
సహానుభూతి అనేది ప్రత్యేకించి ఒకరికే పరిమితమైతే, కరుణ అనేది అందరి పట్ల అపారమైన ప్రేమ కలిగి ఉండటాన్ని సూచిస్తుంది. ఒకవేళ మీరు ఒక గ్లోబల్ రిలేషనల్ యాక్టివిస్ట్ అయితే కనుక ప్రతి సంబంధ బాంధవ్యము మీకు ముఖ్యమైనదే. మీ హృదయాన్ని తెరిచి ఉంచటం, మీ చేతులు చాచటం, ప్రశ్నలు అడగటం, శ్రద్ధగా వినటం, అవసరమైతే మరో క్షణం ఉండటం వంటివన్నీ కూడా అతి చిన్న చర్య అనిపించిన వ్యక్తులకే కాదు, సంఘాలకు కూడా ఎప్పుడూ సాధ్యమే. మరి మన ఆధ్యాత్మిక కుటుంబ సంఘాల్లో ఇది ఎల్లప్పుడూ సాధ్యమే. అన్నింటికన్నా ఎక్కువగా మనం నిజంగా ఆశిస్తున్నది ఏమిటి అంటే, ఈ గ్రంథం తమ జీవితాలను సరియైన బంధాల సాధనకు అంకితం చేసిన వారికి ప్రేరణగా ఉంటుంది. వాటిపైన కృషి చేసిన వాళ్లకు కూడా ఇది చాలా అవసరం. మనం నిరంతరం విశ్వాసాన్ని సహసృష్టి చేస్తూ ఉన్నాం. యశోధరమాత నడిచిన పవిత్ర మార్గంలో అనుక్షణం ముందుకు సాగుతూ సామూహిక చైతన్యాన్ని మేల్కొల్పటం అనే లక్ష్యాన్ని, స్ఫూర్తిని గుండెల్లో నింపుకుంటే ఇది సుసాధ్యం అవుతుంది. సంబంధ బాంధవ్యాల సంస్కర్తలు అయిన వాళ్ళు ఇదే చెయ్యాలి, మరి చెయ్యండి. ప్రతి అనుబంధాల సమావేశపు ఆరంభంలో, మధ్యలో, ముగింపులో స్ఫూర్తి ఏమిటో గుర్తించండి. హాయ్, హలో చెప్పుకోవటం, నిండుగా ఉండటం, చివరకు వీడ్కోలు చెప్పుకోవటం. ఏదో ఒకనాటికి మన సమూహంలో మన సజీవంగా ఉండకపోవచ్చు, కానీ మన కుటుంబాలు, స్నేహితులు, సంఘాలు, సమూహాలన్నింటి హృదయంలో స్ఫూర్తిగా మనం సదా నిలిచిపోతాం. అలా సామూహిక చైతన్యం నిరంతరం జాగృతం, పరివ్యాప్తం అవుతూనే ఉంటుంది. ఇక రచయితల గురించి మనము తెలుసుకుందాం. డాక్టర్ జానెట్ సెర్రే బౌద్ధ ధర్మ నాయకురాలు, క్లినికల్ సైకాలజిస్ట్. మహిళల్లో మానసిక వికాసం, పిల్లల పెంపకంలో తల్లి పాత్ర, దత్తత తీసుకోవటం మరియు మాదక ద్రవ్యాల దుర్వినియోగం అనే అంశాలపై ఆవిడ చేసిన కృషికి అంతర్జాతీయంగా కీర్తి గడించారు. Harvard Medical School, Barr Center for Buddhist స్టడీస్తో పాటు మరెన్నో ప్రతిష్టాత్మకమైన చోట్ల బోధించారు. అంతేకాకుండా ఆమె ఎన్నో గ్రంథాలను కూడా రచించారు. మరొకరు సామ్యూల్ షెమ్. స్టీఫెన్ బెర్గ్మన్ కలం పేరు అన్నమాట. The house of God వంటి అనేక ప్రజాదరణ చూరగొన్న గ్రంథాల రచయిత తను. కాల్పనిక సాహిత్యంలో ఎన్నో రచనలు చేశారు. ఈయన మంచి వైద్యులు, నవలా రచయిత, నాటక రచయిత మరి అనుబంధాల సంస్కర్త. రోడ్స్ స్కాలర్ అయిన ఈయన గత 3 దశాబ్దాలకు పైగా హార్వర్డ్ మెడికల్ స్కూల్లో అధ్యాపకునిగా వ్యసనాలపై అనేక అనేక పరిశోధనలు చేస్తూ బిల్ బాబ్ ప్రాజెక్టును చేపట్టారు.
Okay, thank you friends, thank you, thank you so much. ఇంతటితోటి యశోదరాయణం అనే గ్రంథం సంపూర్ణంగా పూర్తి అయ్యింది. ఇందులోని ఎన్నో సాధనాలు, ప్రక్రియలు మనకి అందించారు ఫ్రెండ్స్. మీరు చక్కగా విని వాటిని మనం కూడా సాధన చేసుకుంటే కనుకైతే మనకి కూడా అద్భుతంగా మనం కూడా మన జీవితాలని మార్చుకుంటూ ఇంకా ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా నిలబడతామనే నమ్మకం నాకైతే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరొక గ్రంథంతో మనం మళ్ళీ కలుద్దాం friends. Thank you, thank you so much.